పెరాలసిస్ పేషెంట్స్ కోసం ఎస్పెషల్గా మాట్లాడాలనుకుంటున్నానండి. చాలామంది నాకు ఊరు నుంచి ఫోన్లు చేస్తున్నారు. నేను ఉండేది హైదరాబాద్లో అండి. ఊర్ల నుంచి ఫోన్లు చేసి వాళ్ళు అడిగే మొట్టమొదటి ప్రశ్న, ఎన్ని రోజుల్లో మాకు క్యూర్ అయిపోతుంది అని చెప్పి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుంచి ట్రీట్మెంట్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ కన్సల్టేషన్కి అయితే రావాల్సి ఉంటుందండి. కన్సల్టేషన్కి వచ్చిన తర్వాత నేను మిమ్మల్ని చూసిన తర్వాత నేను డయాగ్నోస్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. దాని మీద నేను చెప్పగలను మీకు ఎన్ని సెషన్స్ పడతాయి అన్నది. అందులో చాలామంది ఏంటంటే ఎన్ని 2-3 రోజుల్లో అయిపోతుందా, 10 డేస్లో అయిపోతుందా అని అంటున్నారు. పేషెంట్ టు పేషెంట్ కండిషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు వీడియోస్ చూసి వాళ్ళకి తొందరగా వచ్చేసింది కదా, మరి మాకెందుకు రావట్లేదు అన్న క్వశ్చన్లు కూడా అడుగుతున్నారు. ఇది ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్కలాగా అంటే బాడీ రెస్పాండ్ అవుతుంది కాబట్టి దయచేసి ఎవరి నుంచి ఎవరు కూడా కంపేర్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుందండి. 100% ఉంటుందా అన్న క్వశ్చన్లు కూడా వస్తున్నాయి. 100% అయితే ఎవరు చేయలేరు. ఒకవేళ నేను 100% మీకు క్యూర్ చేస్తారంటే దయచేసి వాళ్ళని నమ్మకండి, అది ఫ్రాడ్ అవుతుంది. ఒక 20 to 30%, 30 to 40% అంటే మీరు ఉన్న కండిషన్ నుంచి, అది మీకు 5 years అవ్వచ్చు, 3 years అవ్వచ్చు, 1 year అవ్వచ్చు, అంటే పెరాలసిస్ వచ్చి మీరున్న కండిషన్ నుంచి 30% 40% ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందండి. అది 30 సెషన్స్ నుంచి 60 సెషన్స్ వరకు మీరు తీసుకుంటే అంటే స్టేబుల్ అవుతుంది. అలా కాకుండా జస్ట్ ఒక 5 days వచ్చో ఒక 10 days వచ్చో మీరు అలా చేశారంటే కనుక మీకు ఎలాంటి ఇంప్రూవ్మెంట్స్ అన్నవి కనపడవు. అందులో ఇంకోటి ఏంటంటే ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మాకు సరిగ్గా ట్రీట్మెంట్ అవ్వలేదు అని చెప్పి కూడా నాకు కాల్స్ చేస్తున్నారండి. కొంచెం మీరు వెళ్ళే ముందు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్లో ఉన్నారు, వాళ్ళు కేస్ స్టడీస్ ఎలా చేశారు అన్నది చూసుకుని వెళ్ళిన తర్వాత అప్పుడు ఆక్యుపంచర్ పనిచేయలేదు అని చెప్పి మాట్లాడండి. ఎవరికైతే ఆక్యుపంచర్ పనిచేయలేదు, ట్రీట్మెంట్ నాకు సరిగ్గా అవ్వలేదు అనుకున్న వాళ్ళందరూ మీకు వీలుంటే హైదరాబాద్ రండి, ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ని కన్సల్ట్ అవ్వండి. నేను మీకు ఖచ్చితంగా మీరున్న కండిషన్ నుంచి 20 to 30% result వచ్చేలాగా నేను చేయగలను. కానీ మీరు ఇక్కడ రెగ్యులర్గా ఉండి అంటే 30 సెషన్స్ are 60 sessions వరకు రెగ్యులర్గా ఉండి చేయించుకోవాల్సి వస్తుంది. పెరాలసిస్ పేషెంట్స్కి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఒక 2 రోజులు అయ్యేది కాదు, మీరు చాలా ఓపికగా చేయించుకుంటేనే అక్యుపంచర్కి కన్సల్ట్ అవ్వండి, లేకపోతే మాత్రం దయచేసి కన్సల్ట్ అవ్వద్దు. ఎందుకంటే మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మీకున్న హోప్స్ని కూడా మీరు వదులుకోవద్దండి. అక్యుపంచర్ అన్నది చాలా మంచి ట్రీట్మెంట్.
మీరు ఓపిక్గా వస్తేనే మేము ఓపిక్గా చేయగలుగుతాం. అక్యుపంక్చరిస్ట్ని మీరు సెలెక్ట్ చేసుకునే ముందు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూసుకుని సెలెక్ట్ చేసుకోవడం నేర్చుకోండి. ఎస్పెషల్గా ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ని సంప్రదించాలనుకుంటే మాత్రం హైదరాబాద్ రావాల్సి వస్తుంది. హైదరాబాద్లో బ్రాంచెస్ వచ్చి ఓన్లీ బాలానగర్ చింతల్లో BHELలో మాత్రమే ఉన్నాయి. అది కూడా డైరెక్ట్గా నేనే ట్రీట్మెంట్ చేస్తాను, వేరే ఎవరు అసిస్టెంట్స్ ఉండరు. అది కూడా గమనించుకుని మీకు విజిట్ అవ్వాలి అనుకుంటే మాత్రం 7995937939కి వాట్సాప్ మెసేజ్ చేయండి. www.spiritualselfdoctor.com site మీకోసం అందుబాటులో ఉంచాను. దాంట్లో సర్వీస్లోకి వెళ్తే మీకు యోగ ముద్రాస్ అండ్ మెడిటేషన్ ఉంటుంది. నా దగ్గరికి రాలేని వాళ్ళందరూ కూడా అట్లీస్ట్ ఆ మెడిటేషన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి 10% 20% ఇంప్రూవ్మెంట్స్ అయితే కనపడతాయండి. కాబట్టి సైట్ని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, ఈ వీడియోని కూడా అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను దానికి కూడా వీడియో తయారు చేసి మీకు అటాచ్ చేస్తాను.